హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనము ఆల్రెడీ వాడిన మట్టి కానివ్వండి, అలాగే మనం కొత్త మట్టి కానివ్వండి, ఎలా మనము సాయిల్ మిక్సింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది నేను తయారు చేసుకున్న సాయిల్ మిక్సింగ్ అండి. దీంతో ఎలాంటి కూడా నేను బయట కొన్నవి ఎలాంటిది కూడా కలపలేదు. ఓన్లీ పశువుల ఎరువు, నేను తయారు చేసుకున్న chohan q liquids మాత్రమే ఇది కలిపానండి. దీన్ని నేను ఎప్పటికైనా కూడా నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలాగే నేను సాయిల్ మిక్సింగ్ అనేది చేసుకుంటాను. ఈ ఇలా మనము సాయిల్ మిక్సింగ్ చేసుకుంటే మనకు ఆ రిజల్ట్ ఎలా ఉందనేది ఒక రెండు నిమిషాలు నా గార్డెన్ చూపిస్తాను. చూడండి, ఇది గోరుచిక్కుడు అండి. ఇది ఇది నేను దగ్గర దగ్గర అంటే వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఇది పెట్టి నేను. చూడండి ఎంత గ్రోతింగ్ వచ్చాయో చూడండి. ఎందుకంటే మీరు విపరీతంగా వేలు వేలు ఖర్చు పెట్టుకొని ఆ పౌడర్లు ఈ పౌడర్లు అన్నీ మీరు లిక్విడ్స్ అన్నీ కొని వేసినా కూడా పెద్ద ఉపయోగం అనేది ఉండదండి మీకు. అందుకని మీరు సింపుల్గా సాయిల్ మిక్సింగ్ అనేది ఖర్చు లేకుండా చేసుకోండి. మీకు ఎలాంటి మొక్కలైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా గ్రోతింగ్ వస్తాయి. ఎందుకంటే మనము ఏదైనా కూడా మొక్కలకు సాయిల్ మిక్సింగ్ చేసుకుంటప్పుడు విపరీతంగా మనము ఆ పౌడర్లు కలిపినాం అనుకోండి, మొక్కలు గ్రోతింగ్ కూడా మీకు పెద్దగా రావన్నమాట. అలాగే తక్కువ వచ్చినా కూడా గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. అందుకని మొక్కలకు మనకు వాటికి ఎంతైతే పోషకాలు కావాలో, ఎంతైతే లిక్విడ్స్ కావాలో అంతవరకే మనం కలుపుకోవాలండి. ఎందుకంటే కొత్త వాళ్ళకు తెలియదు కదా, విపరీతంగా మనం ఎక్కువ పౌడర్లు పోషకాలన్నీ పౌడర్లు కానీ లిక్విడ్ కలిపితే కన్నా మనకు ఎక్కువ మొక్కలు గ్రోతింగ్ వస్తాయని చాలామంది అనుకుంటారు కదా, అలా ఉండదండి. ఏదైనా కూడా మీకు ఆ మొక్కలకు ఏ టైంలో ఏ లిక్విడ్స్ కావాలో కూడా మనం ఆలోచన చేసి ఇచ్చినప్పుడే మీకు ఆ మొక్కలు గ్రోతింగ్ అనేది ఉంటాయి. అలా కాకుండా మీరు ఆ చిన్న చిన్న నారు పెట్టుకుంటప్పుడు కూడా విపరీతంగా మీరు ఆ పౌడర్లన్నీ కలిపారనుకోండి, ఆ పవర్ ఎక్కువ కావడం వల్ల మొక్కలు మీ గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. అందుకని నేను ఇప్పుడు మీకు చాలా క్లియర్గా సాయిల్ మిక్సింగ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ ప్రాసెస్ ఉంటుందండి. మనం ఏంటంటే మనం ఎంబడే మనము ఆ సాయిల్ మిక్సింగ్ కలుపుకొని ఆ మట్టి మొక్కలు పెట్టుకొని సీడ్స్ పెట్టుకొని పెట్టుకున్నామంటే మీకు రావండి. ఆ మగ్ ఆ మట్టి అనేది చాలా బాగా మగ్గాల. ఏదైతే మనము ఆ పశువుల ఎరువు కానీ ఈ లిక్విడ్స్ కలుపుకుంటాం కదా, మినిమం వన్ వీక్ బాగా మగ్గినప్పుడే ఆ పోషకాలు అనేది బాగా ఇంప్రూవ్ అవుతాయి అనమాట. అప్పుడు మనము ఈ సాయిల్ ఇప్పుడు అప్పుడు మనం ఈ మొక్కలు పెట్టుకుంటే అప్పుడు గ్రోతింగ్ వస్తాయి. ఈ సాయిల్ మిక్సింగ్ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు process to process, point to point మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి
ఆయన ఫోన్ చేస్తాడు.
చూడండి ఇప్పుడు నేను ఇది ఇంతకుముందు వాడిన మట్టి అండి. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వాడిన మట్టి. ఈ వాడిన మట్టి కానివ్వండి, ఏదన్నా కొత్త మట్టి కానీ ఏదైనా కూడా మనం మట్టి తీసుకుంటప్పుడు బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇప్పుడు ఈ కుండీలన్నీ తీసిన కదా నేను, ఇది తీసిన మట్టి అన్నమాట ఇది. దీంతో మనము ఇది ఆరబెట్టుకున్న తర్వాత పశువుల ఎరువు అనేది మనం తెచ్చుకోవాలి. మీరు కంపోస్ట్ అయినా మీరు కంపోస్ట్ అయినా పో పోసుకోండి. పశువుల మ్యాక్సిమం ఏంటంటే మ్యాక్సిమం పశువుల ఎరువు అనేది తెచ్చుకోవాలి. ఆ పశువుల ఎరువు ఎలాంటి తీసుకోవాలో ఇప్పుడు నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. చూడండి చాలామంది పశువుల ఎరువు ఎక్కడ దొరుకుతుందండి, అది ఎలాంటిది తీసుకోవాలని అడుగుతుంటారు కదా. చూడండి, పశువుల ఎరువు ప్రతి ఏరియాలో దొరుకుతుందండి. మనకు ఇలా పశువుల దొడ్లు ఉంటాయి కదా, పాల కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడ మనకు పోయినాం అనుకోండి కంపల్సరీ పశువుల ఎరువు దొరుకుతుంది. మనకేంటంటే చాలామంది ఎవరు ఫ్రీగా ఇచ్చారండి అంటారు కదా, నేనైతే ఫ్రీగానే తెచ్చుకుంటానండి. కొంతమంది ఫ్రీగా ఇస్తారు, కొంతమంది ఏంటంటే ఇవ్వరు, వాళ్ళకి అంతో ఇంతో వచ్చి తీసుకోవాలి. ఏదైనా కూడా మనం పశువుల ఎరువు అనేది మెయిన్గా తీసుకున్నాం అనుకోండి చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ పశువుల ఎరువు చూడండి, మనకి ఎలాంటిగా ఉండాలంటే చూడండి, ఇలా మనకు పొడి పొడిగా ఉండాలన్నమాట. మరి పేడ ఉండకూడదు, మరి ఎండి ఎండింది ఉండకూడదు అనమాట. ఏంటంటే మనకు ఇలా దిబ్బలలో వేస్తారు కదా, దిబ్బల మాదిరి వేస్తారు కదా, కుప్పలు వేస్తారు కదా, కుప్పలు వేసింది మనకు ఆ గడ్డి కానివ్వండి, ఆ పేడ ఇదంతా బాగా మగ్గుతుంది కదా, అది దాంట్లో పోషకాలు అనేది మనకు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని మీరు అది మినిమం ఏంటంటే ఆరు నెలల పాతదై ఉండాలండి. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు పాతదై ఉండాలి. అలాంటి పశువుల ఎరువు మాత్రమే మనం తీసుకోవాలి. ఇలా మనము ఏదైనా పశువుల ఎరువు తెచ్చుకుంటాం కదా, ఆ పశువుల ఎరువు మనం తెచ్చుకున్న ఎంబడే మనం మట్టిలో కలపకూడదు అనమాట. దీన్ని బాగా ఆరబెట్టుకోవాలా, ఎందుకంటే దీంతో పేడ పురుగులు ఉంటాయి, మనకు తెల్ల తెల్లగా ఉంటాయి చూడండి, లావుగా అవుతాయి కదా, ఆ పురుగులు అనేది ఉంటాయి అన్నమాట. మనం ఒక రెండు రోజులు మూడు రోజులు బాగా ఎండబెట్టుకున్నాం అనుకోండి, అది ఏమైందంటే ఆ పురుగు అనేది చనిపోతుంది అన్నమాట. అప్పుడు మనము ఈ ఎరువు, పశువుల ఎరువు అనేది మనం మట్టిలో కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు ఆ పురుగు కానీ ఏమన్నా సీమలు కానీ ఏ లేకుండా ఉంటాయి. అందుకని ఒక రెండు రోజులు మూడు రోజులు మీరు ఇలా పశువుల ఎరువును ఆరబెట్టుకోండి. తర్వాత మనం మట్టి, మనం కొత్తది కానివ్వండి పాతది కానివ్వండి, ఏదైనా మనం మట్టి తెచ్చుకుంటాం కదా, ఆ మట్టి కూడా బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఏ మనం ఎంబడే మనం దాంతో నెమటోడ్స్ అవి ఇవి ఉంటాయి కదా, మనం అలాగే వేసామనుకుంటే ఆ నెమటో మట్టి ఎప్పుడైతే ఎండుతుందో ఆ నెమటోడ్స్ కానీ వేరే ఏదైనా మనం మొక్కలకు హాని చేసే పురుగులు అనేది మనకు చనిపోతాయి అన్నమాట. అందుకని పశువుల ఎరువు ఇది రెండు మనం ఆరబెట్టుకోవాలి.
నెంబరు సగం సగం వచ్చింది, మొత్తం వద్దు. ఇక మాట్లాడు.
చూడండి, ఇప్పుడు మనం ఇలా ఆరబెట్టుకున్నాం కదా మట్టి కానీ అది, ఇప్పుడు మనం దీంతో అది ఎంత ఆ మట్టి కుప్ప వేయకుండా అలాగే పశువుల ఎరువు అనేది పై పైన చల్లుకోండి. ఎందుకంటే మనం అది కుప్ప దోసినాం అనుకోండి మళ్ళీ కలుపుకోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం ఏదైతే మట్టి ఆరబెట్టుకుంటాం కదా, అదే దాని మీద మొత్తం పశువుల ఎరువు అట్లా మనం చల్లుకున్నాం అనుకోండి, మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము మొత్తం కలపాల్సిన అవసరం లేదు. మళ్ళీ అది ఏంటంటే అది కుప్ప చేసుకున్నాం అనుకోండి, అంతా ఒకసారి ఆ పశువుల ఎరువు మట్టి అనేది ఆ మట్టిలో మొత్తం కలుస్తుంది అనమాట. ఎప్పటికైనా పశువుల ఎరువు మట్టి బాగా కలిసింది అనుకోండి, మనకు ఆ సాయిల్ అనేది గట్టి పడకుండా ఉంటుంది అనమాట, గుల్ల గుల్లగా ఉంటుంది అనమాట, మెత్తగా తయారవుతుంది అనమాట. ఇంకోటి, ఇది మనం ఏదైతే వాడిన మట్టి ఉంటుంది కదా, వాడిన మట్టిలో అయితే గిన ఒక ట్వంటీ పర్సెంట్ కలిపితే సరిపోద్దండి పశువుల ఎరువు, ఎక్కువ అవసరం లేదు. అదే కొత్త మట్టి అనుకోండి, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మీరు కలుపుకున్నారు అనుకోండి, మా పశువుల ఎరువు ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఫిఫ్టీ పర్సెంట్ కలుపుకున్నారు అనుకోండి, సాయిల్ అనేది మీకు గట్టి పడకుండా ఉంటుంది, లూజుగా ఉంటుంది అనమాట. అది అయితే మీరు మెయిన్ గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనం మొత్తము కుప్ప చేసుకున్నాం కదా, అంటే మొత్తం అది కలుపుకున్నాం అంతే. మనం దాన్ని మళ్ళీ అంతా ఆ పశువుల ఎరువు మట్టి కలపకుండా ఖాళీ కుప్ప చేసుకున్నాం అనుకోండి, ఆ ఎరువు మట్టి మొత్తం కలిసిపోయింది అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, దీంతో లిక్విడ్స్ అనేది కలుపుకోవాలా. ఇది మనం ఏంటంటే బయట మనం కొన్ని పౌడర్లు అవి ఇవి కలుపుకుంటున్నాం కదా, అవి కాకుండా మనం తయారు చేసుకున్న chohan q liquids అండి. నేనైతే నేను తయారు చేసుకున్న chohan q liquids ఉంటాయి కదా, అవి మాత్రమే కలుపుకుంటాను, మిగతా వేరే ఏ కలపను అన్నమాట. ఆ chohan q liquids ఏమేమి తయారు చేసుకోవాలి, ఏం కలుపుకోవాలో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి చూడండి ఇవి నేను తయారు చేసుకున్న chohan q liquids అండి. ఇవి ఒక ఐదు ఆరు రకాలు ఉంటాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మనకు ఓహెచ్ఎన్ ఉంటుంది అనమాట. ఆ ఓహెచ్ఎన్లో చూడండి, ఇది ఓహెచ్ఎన్ వన్ అనమాట. ఓహెచ్ఎన్ అంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్స్ అనమాట. తర్వాత ఇది ఓహెచ్ఎన్ టూ, ఇది ఎఫ్పిజే ఫర్మెంటెడ్ ప్లాంట్ జ్యూస్ అనమాట. ఇది ఇది ఓహెచ్ఎన్ త్రీ అనమాట. ఓహెచ్ఎన్ వన్, ఓహెచ్ఎన్ టూ, ఇది ఓహెచ్ఎన్ త్రీ అనమాట. తర్వాత ల్యాబ్, ఈ మ్యాక్సిమం చూసుకోండి, ఇవన్నీ ఉన్నా లేకపోయినా కూడా ల్యాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా, ఇది మనకు పిస్ అమైనో యాసిడ్ అన్నమాట. ఇది ఉన్నా లేకున్నా పర్లేదు, ఉన్నోళ్ళు కలుపుకోండి. ఇవి అన్నమాట. ఈ chohan q liquids మనం కలుపుకుంటే సరిపోతాయండి. ఇవి ఎలా తయారు చేయాలనేది చాలా వీడియోలు పెట్టాను నేను. ఒకటే వీడియోలో ఏడు రకాల లిక్విడ్స్ ఎలా తయారు చేసుకోవాలి chohan q liquids అనేది వీడియో కూడా నేను పెట్టాను. ఎవరైనా చూడలేదంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. చూడండి, ఇవి ఎంత కలుపుకోవాలంటే మనకు కొద్దిగా ఎక్కువ తక్కువైనా మనకు వచ్చే ప్రాబ్లం ఏం లేదనమాట. ఒక ట్వంటీ ఎంఎల్ లేదా థర్టీ ఎంఎల్, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు మనం కలుపుకోవచ్చు. ఎందుకంటే మట్టిని బట్టి అన్నమాట. మనకు ఒక ఆ మట్టిని బట్టి అందాజగా కలుపుకోండి, ప్రాబ్లం లేదు. మామూలుగా ఒక పది టబ్బులమైన మనము మట్టి తీసుకున్నాం అనుకోండి, ఒక పది టబ్బులకు ఒక ట్వంటీ ఎంఎల్ కలుపుకోండి. ఒక ఇరవై టబ్బులకు మనం మట్టి కలుపుకున్నాం అనుకోండి, ఫార్టీ ఎంఎల్ కలుపుకోండి. ఒక్కోటి O H O H N one two M L per tub కలుపుకోవాలా, O H N two one M L two M L per tub, ఇట్లా ఇట్లా కలుపుకోవాలి. అన్నీ ఒక two M L two M L tub పైన మనం అందాజుగా కలుపుకొని మనం అవి ఈ మట్టిలో కలుపుకోవాలి. మెయిన్ ఏంటంటే మనము ఇప్పుడు కలుపుకుంటేనే మనం ఆ మట్టి అనేది మగ్గబెట్టుకోవాలన్నమాట. అందుకని ఈ chohan q liquids అనేది మెయిన్గా తయారు చేసుకోండి. మెయిన్గా ఏంటంటే ల్యాబ్ మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఏది లేకపోయినా ఈ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది కంపల్సరీ మట్టిలో కలుపుకోవాలా. ఆ మట్టి మీకు చాలా గుల్ల గుల్లగా తయారవుతుంది. ఆ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది మీకు మట్టిలో వచ్చిందనుకోండి, మొక్కలకు చాలా గ్రోతింగ్ ఉంటాయి అన్నమాట. అందుకని మీరు ఏవి కూడా బయట కొనాల్సిన అవసరం లేదండి, మీ ఇష్టం, కొంటే కొనండి. ఎందుకంటే పైసలు ఎవరికి ఊరికే రావండి, కష్టపడితేనే పైసలు వస్తాయి. అనవసరంగా పైసలు ఖర్చు పెట్టుకోకుండా ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్సే మీరు వేసుకున్నారు అనుకోండి, మీ మొక్కలు చాలా గ్రోతింగ్ వస్తాయి, చాలా క్వాలిటీగా తయారవుతుంది అనమాట మట్టి. చూడండి, మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, అన్ని లిక్విడ్స్ కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఈ మట్టి ఏంటంటే మనం మొత్తం ఏదన్నా ఇది షేర్ నెట్ లాంటి బట్టలు ఉంటాయి కదా మీద, లేకపోయినా మీ ఇంట్లో పాత చీరలు కానీ ఏమన్నా పాత బట్టలు ఉంటాయి కదా, ఆ చుట్టూ వేయండి. ఎందుకంటే అది ఎండ ఎండకూడదు అనమాట మట్టి, మళ్ళీ మంచిగా మగ్గాల. ఏదైతే మనం ఆ chohan q liquids కలుపుకున్నాయి ప్లస్ ఆ పశువుల ఎరువు అంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం దీంట్లో వాటర్ పోసి ప్లస్ ఆ లిక్విడ్ పోయాలి. ఫస్ట్ ఆ లిక్విడ్ పోసి బాగా మగ్గ పెట్టాలన్నమాట. ఆ మగ్గ పెట్టినప్పుడు మనకు ఆ సన్లైట్ తగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే సన్లైట్ తగిలింది అనుకోండి పోషకాలు అనేది మనకు చనిపోతాయి. కాబట్టి మ్యాక్సిమం ఆ చుట్టూ మనకు ఏదైనా చీరలు కానీ దుప్పట్లు ఏదైనా పాతవి ఉంటాయి కదా, అవి ఆ మట్టిలో కప్పి ఇలా సెంటర్లో ఈ లిక్విడ్ అనేది మనం కలుపుకున్న వాటర్ మొత్తం పోయండి. తర్వాత వాటర్ పెట్టండి. మనకు మట్టి తడిచేంత వరకు ఫుల్గా వాటర్ పెట్టండి. ఫస్ట్ ఏదైతే మనము ఆ మట్టి ఉంది కదా, ఆ మట్టి మొత్తం తడవాలన్నమాట అడుగు వరకు. అందుకే ఎప్పుడైతే మనం ఈ వాటర్ లిక్విడ్ పోసి మనము ఇలా పెట్టుకుంటామో ఆ పోషకాలు అనేది బాగా అయిపోతాయి. ఆ పశువుల ఎరువు కానివ్వండి, లిక్విడ్స్ కానీ ఆ పవర్ అనేది తగ్గిపోతుంది అన్నమాట. ఆ పవర్ తగ్గిపోయి ఆ పోషకాలు అనేది మనకు బాగా ఇంప్రూవ్ అవుతుంది మగ్గడం వల్ల. ఎందుకంటే మనం డైరెక్ట్గా అప్పుడే లిక్విడ్స్ పోసి ఆ పశువుల ఎరువు అప్పుడే పోసి పెట్టామనుకోండి, ఆ పవర్ వల్ల మనకి ఏదైనా నారు పెట్టుకున్నా మీకు ఎండిపోతుంది, చనిపోతుంది అన్నమాట. ఇలా మీరు మినిమం వన్ వీక్ నుంచి టెన్ డేస్ ఇలాగే పెట్టి వదిలేయండి. పైన బట్ట కప్పేసి ఇలా వదిలేయండి. వన్ వీక్ వరకు ఈ మట్టిని ఏం టచ్ చేయకండి, మనకు అదంతా మొత్తం డ్రై కావాలన్నమాట. అప్పుడు మనం ఆ మట్టిని మళ్ళీ మిక్స్ చేసుకొని అప్పుడు మనం మట్టి కలుపుకున్నాం అనుకోండి, దీంతో మంచిగా క్వాలిటీగా తయారవుతుంది. ఎందుకంటే మీరు అది ఇది విపరీతంగా కలిపి మీరు వేయగద్దండి. మీరు సింపుల్గా మీ ఇంట్లో తయారయ్యి మీకు దొరికే వస్తువులతోటే ఇలా సాయిల్ మిక్సింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి ఇది దగ్గర టెన్ డేస్ అయిందనమాట. చూడండి, మొత్తము అంతా మగ్గింది. ఎందుకంటే మధ్యలో వర్షం కూడా పడింది కాబట్టి మనకి ఇంకా తడిగా ఉంది అట్లా కొంచెము. ఈ సాయిల్ చూడండి ఎంత మెత్తగా తయారవుతుందో, ఎక్కడ కూడా మీకు సాయిల్ అనేది గట్టి పడదు అనమాట. ఎందుకంటే ఆ ల్యాబ్ కలపడం వల్ల ప్లస్ మనం ఆ chohan q liquids కలపడం వల్ల సాయిల్ అనేది మీకు గట్టి పడకుండా చాలా క్వాలిటీగా తయారవుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.